హలో అండి, ఈరోజు మన ల్యాండ్లో ఏమేమి ఉన్నాయో చూద్దారండి. ఇగో ఏడు గోంగూర చెట్లు, అట్లనే ఇది మన తొట్టులో ఉండే ఆకుకూర, కొంచెం మంచిగా ఉండే తెంపిన. ఇది వచ్చేసి అక్కడక్కడ పెడలల్లో ఉండేది ఫ్రెష్ తోటకూర. వచ్చేసి జామకాయలు జర కచ్చికచ్చిగానే ఉన్నాయి, అయినా తెంపిన తీయగా ఉన్నాయి. ఇట్లనే నాన్ సీజనల్ ఫ్రూట్ మన ల్యాండ్లో ఏవైనా కూడా సీజన్ బట్టి రావు. టైం ఆ టైం ఈ టైం అనేది ఏం లేదు, any time anywhere any centre Nagineni ఫామ్లో ఫ్రూట్ దొరుకుతుంది. ఇగో ఇది వచ్చేసి బెండకాయలు కొన్నే. ఇగో ఇవి వచ్చేసి సంపంగి పూలు, అట్లనే ఇవి వచ్చేసి ఇవి అదే లిల్లీ పూలు, సంపంగి కూడా అంటారు ఊర్లో.
లిల్లీ కదా అమ్మ.
ఇవి వచ్చేసి మల్లెపూలు. ఇగో ఇవి వచ్చేసి జాజి పూలు. వీటిని ఇంకొక పేరు ఏదో అంటారు, నాకైతే జాజి పూలే అంట, నాకు తెలియదు.
జాజిమల్లి.
జాజి మల్లి. ఇవి వచ్చేసి స్టార్ ఫ్రూట్. ఇగో ఇవి వచ్చేసి కాకరకాయలు. ఇగో బంతి పూలు, వంకాయలు, అలసందకాయలు, దొండకాయలు, చెర్రీ. ఈ చెర్రీ వచ్చేసి ఇది తెంపి పెడితే రెడ్గా అయితే ఇమ్మా అన్నారు. సో తెంపి చూద్దాం అసలు ఎట్లయితే అది అని చెప్పి కొన్ని చెర్రీలు అయితే తెంపినా ఇంకా చెర్రీలు ఉన్నాయి. తీతీగా పుల్ల పుల్లగా రేగి పండ్లు, కలేకాయలు ఉంటాయి చూడండి, వాకాయలు, ఆ టేస్ట్ ఉన్నాయి. అయితే ఇదంతా మన ల్యాండ్ తిరుగుతూ అక్కడి నుంచి ఇక్కడ వరకు అంతా తిరుగుతూ హార్వెస్టింగ్ చేసిన. ఒకవేళ ఫుల్ వీడియో చూడాలి అంటే వెంటనే వెళ్ళిపోయి చూసేయండి మన channel Krishnaveni Nagineni YouTube channel.